హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు మార్నింగ్ vlog అండి. svv vlogs వచ్చేవాటికి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఈరోజు అయితే ప్యా పాలు తెచ్చే చోట అయితే అయిపోయినాయి అంటండి. ఇక ప్యాకెట్లో తీసుకొచ్చారు విజయ గోల్డ్. పాలు ఏడున్నరకే అయిపోతున్నాయి అక్కడ. ఏంటి
వాటర్.
మం
అవును, అక్కడ మెకా స్కూల్లో డాన్స్ చెప్తారు అందుకో ఫ్రీగా ఫ్రీగా వెళ్దామా రేపు?
ధ్యానంలోనా? అదే వెళ్దాం. యోగా యోగా చే చేపిస్తారంట. పొద్దున్నే లెగాలి ఆరింటి కాంచి ఏడింటి వరకు అంట.
ఐదింటికి లేస్తే సరిపోతుంది.
నువ్వు రోజు ఐదింటికి లేస్తావు, నువ్వు లేచేవాడికి ఏడు ఎనిమిది అయిపోద్ది. చూద్దాంలే, రేపు పొద్దున్న పెద్దల కాళ్ళు లెగితే వెళ్దాం. పండు కాఫీ, టీ, పాలు, ఎనీథింగ్ ఏమైనా తాగుతావా? ఇవి వచ్చేసి కొర్రలండి. నైటే నానపెట్టేసుకున్న కొన్ని, ఒక గుప్పెడేలండి వేసేసేస్తా. రైస్లో అయితే వేస్తాను, వేసి వండుకుంటాము. ఇట్లా వేస్తే ఇంట్లో అందరూ తినొచ్చండి. విడిగా వండితే ఆయన ఒక్కరే తింటారు, మేము తింటలేదని చెప్పేసి ఇంకా రైస్లో వేసేసి వండేసేయమని చెప్పారు.
మరి నేను కూడా కిందకి రానా? కింద.
చేతులు కరెక్ట్గా ఇట్ట పెట్టి చేయాలి ధ్యానం అనేది. కళ్ళు మూసుకొని ఏకాగ్రత చేయాలి. నిన్న సాయంత్రం వేసాయండి మోటరు. పది రూపాయలకు రెండు కట్టలైనాయి. వర్షాలకి ఆకంతా మచ్చలు వచ్చేసింది, ఇట్లా నల్లగా మచ్చలల్లే వచ్చేసింది, చుక్కలు చుక్కలుగా. ఈ వర్షాలకు కూరగాయలు తెచ్చినా కానీ నిలవ ఉండవు, కుళ్ళిపోతాయి వానలకి. తోటకూర పర్వాలేదు కానీ ఈ పాలకూర కొంచెం పాడైపోయినట్టు అనిపిస్తుంది.
సగం కూడా పనికిరాల పాలు. ఈరోజు తోటకూర పప్పు అండి మాది. పొద్దున పూట అయితే ఎండ ఎక్కువగా వస్తుంది, మధ్యాహ్నానికి వర్షం మబ్బు. పండు స్నానం ఇప్పుడు చేస్తావా, కాసేపు ఆగుతావా? సరే అట్టయితే. నేనైతే పప్పులో ఉప్పు, కారం, పసుపు ఇంకా అన్నీ కలిపేసి పెట్టేసేస్తా అండి. ఉడికిద్ది, బాగానే ఉంటుంది. చింతపండు కూడా వేసేస్తా. ఇదిగోండి, ఇలా అయితే అన్నీ కలిపేసి పెట్టేస్తాను అనమాట. ఇక నైటే నేను బాదం పప్పు అయితే నానబెట్టుకుంటా అండి. టిఫిన్తో పాటు ఒక నాలుగైదు అయితే బాదం పప్పులు కూడా తీసుకుంటాము. ఇడ్లీ అయితే వాళ్ళ టిఫిన్ అండి. ఇడ్లీ అయితే రేకుల్లో వేసేసాను.
Thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one.
వంటగదిలోకి అయితే వచ్చేసాడు. అక్కడ నుంచొని చూస్తాడంట అండి వంట చేసేది. దిగు పండు, ప్లీజ్ పండు.
నుంచి
కాదు, ఇది ఎనపసు తీసాక నుంచుంది. డాడీని మజ్జిగ తెమ్మంటాడే వాడు, జావలో పోసుకుంటాడు కదా.
డాడీ, డాడీ,
తెస్తున్నాను. పప్పు అయితే కొంచెం ఎసరుందండి, కొంచెం ఎగిరాక మెదుపుకోవాలి. పప్పులోకి అయితే వడియాలు అయితే వేపుకుంటున్నానండి. ఈ మినపొడియాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. హైలో పెట్టేస్తే ఇక మాడిపోతాయి, మనం తీసే లోపల అవి మాడిపోయే అవకాశం ఉంది. ఎందుకు పండు దగ్గుతున్నా? తాలింపు ఇంకేయకుండా దగ్గు వచ్చేస్తుందా నీకు? పేషెంట్కి
తర్వాత ఎవరికైనా తగ్గుతుందమ్మా.
పొలమారిందా? ఓకే, తీసేటప్పుడు మట్టుకి స్టవ్ తగ్గించి పెట్టుకోండి. ఇదిగోండి, ఇలా అయితే ఫ్రై చేసేసుకున్న వడియాలు. మా పండు ఏంటో దగ్గుతా ఉన్నాడు. ముందుగా అయితే కొన్ని మెంతులు అయితే వేసేసుకుంటున్నా. ఇడ్లీ ఉడికినాయో లేదో చూద్దామండి. ఉడికిపోయినాయి. ఇంక టిఫిన్ అయితే పెట్టేయాలి. ఏంటి నువ్వు తీసుకున్నావా? పండు అయితే మామిడికాయలు రసాలు అయితే తింటాడని చెప్పా కదండి. ఈ రోజైతే ఐస్ క్రీమ్ లాగా చేసి ఇవ్వమన్నాడు. ఇంకా నేను రసం కాయలోంచి జ్యూస్ అయితే తీసేసేసి ఇంకా ఇట్లా గ్లాసులో అయితే వేసి ఐస్ క్రీమ్ పుల్ల అయితే పెట్టానండి. ఇంకా అట్లయితే ఐస్ అయ్యింది. వాడైతే ఎంజాయ్ చేస్తా తిన్నాడు. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.